నమస్తే ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తున్నది ఈ రోడ్డు చూడండి. ఇది మందమర్రి పాల చెట్టు దగ్గర నుండి మన సారంగపల్లికి వస్తే వచ్చే రోడ్డు. ఇక్కడ ఒకటి ఇప్ప చెట్టు కనబడుతున్నది. ఇది మరి దీని ప్రత్యేకత నేను చెప్తాను. సారంగపల్లి గ్రామం దుబ్బపల్లి ఆనుకొని ఉన్నటువంటి ఈ యొక్క రోడ్డు మన ఎదులపురం పొన్నవరం వరకు వెళ్తుంది. మరి ఈ చుట్టుపక్కల పరిసరాలు చూడండి, పచ్చని చెట్లు, మధ్యలో పొలాలు, మరియు మంచి వాతావరణం, పచ్చదనంతో కూడుకున్నటువంటి వాతావరణం, చుట్టూ మన తోటలు మరియు టేకు చెట్లు, మరి ఎన్నో రకాల చెట్లతో నుండి ఉన్నటువంటి ప్రాంతం. మన చుట్టూ మధ్యలో పొలాలు ఉంటాయి. ఎంతో ప్రశాంతంగా ఉండే ఈ గ్రామ పంచాయతీ సారంగపల్లి దీని పేరు, పక్కపంటి దుబ్బపల్లె. ఇది మొత్తం 5 పల్లెలు కలిపి నిండి ఉంటుంది. అయితే మరి దీని గురించి మన ప్రత్యేకత ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఇక్కడ మనము తువ్వలో ఒక ఇప్ప చెట్టు అని చెప్పినాం కదా. ఈ ఇప్ప చెట్టు నేను నా చిన్నప్పుడు దీన్ని మేము ఇప్ప పూలు ఏరుకొని అప్పుడు నేను 2వ తరగతి 3వ తరగతి మధ్యనే చదువుతున్నాను. మా చిన్ననాటు ఇప్ప పూలు ఏరుకు వెళ్ళి ఎండబెట్టి వాటిని మేము ఎవరైనా కావాలంటే ఇచ్చేది. అప్పుడు ఆ ఇప్ప పువ్వుతోటి నాటుసారా తయారు చేసేవాళ్ళు. ఈ రకంగా పల్లెల్లో ఇప్ప పూలు, రేగు పండ్లు, తునికి పండ్లు, పరికి పండ్లు, ఇగో ఇక్కడ పరికి చెట్లు ఉన్నాయి చూసారా, ఇవన్నీ మామిడి పండ్లు. ఎండాకాలం వచ్చిందంటే మామిడి చెట్లల్లో మామిడి పండ్లు విపరీతంగా కాసేవి. మరి ఇటువంటి ఈ పల్లె వాతావరణంలో మేము పుట్టి పెరగడం జరిగింది. మరి ఇటువంటి ఈ పల్లెలో నేను 5వ తరగతి వరకు చదువుకొని మళ్ళీ భీమారం వెళ్ళి అక్కడ ఒక 2 సంవత్సరాలు హాస్టల్ నుండి చదువుకున్నాను. అక్కడ కూడా వాతావరణం బాగానే ఉన్నది. కానీ పిల్లలు సరిగా చదువు సరిగా లేక అల్లరిగా తిరుగుతుండడం చూసి నేను అక్కడ నుండి మళ్ళీ మన ఇక్కడ సారంగపల్లి నుండి రామకృష్ణ వెళ్ళి చదువుకోవడం జరిగింది. మరి అక్కడ 10వ తరగతి వరకు చదువుకున్నాను. అప్పుడు మా ఊరు నుండి వెళ్ళాలంటే ఈ రకంగా అభయారణ్యం ఉండేది. నేను అప్పుడు 14 సంవత్సరాలు 13 సంవత్సరాల వయసు మాత్రమే ఉన్నది, 15 సంవత్సరాల లోపు ఉన్నది. నేను అయినా కూడా ఇటువంటి భీకర అటవీ ప్రాంతం నుంచి నేను వెళ్ళి నడిచి వెళ్ళేవాడిని. మరి ఇటువంటి కష్టాలను నేను చదువుకొని నేను 1990లో BA pass అయినాను. 90లో నేను పాఠశాల పెట్టి మరి దాదాపు 300 మంది నుంచి 500 మంది దాకా పిల్లలకు విద్యాబోధన చేయడం జరిగింది. మరి ఇదంతా ఎందుకు చెప్తానంటే, ఇంత చేసినా నాకు ఇప్పటి వరకు నేను నా సొంతమంటూ నేను సంపాదించుకోలేదు. కానీ ఎంతోమంది పిల్లలకు చదువు కానీ విద్యా బోధన కానీ చేసి నేను నాకున్న అనుభవాన్ని వైద్యపరంగా ఆర్ఎంపీ డాక్టర్గా కూడా సేవలు అందించాను. చాలామందికి నేను డబ్బులు లేకుండా ఒకసారి నాకు పేదవాళ్ళు అనుకున్నప్పుడు నేను వాళ్ళకి సాయం చేస్తుంటాను. ఇట్లా నా ఉద్దేశం డాక్టర్ ఎంతోమంది సేవలు అందించాలనుకున్నాను. కానీ మనము నిస్వార్థంగా బతికినప్పుడు ఏమి సంపాదించలేమనేది నాకు ఈ అనుభవం ద్వారా తెలిసింది. కాబట్టి ఈ ప్రకృతి సౌందర్యం మధ్య బతికిన మనకు, మనము ఎవరికి అన్యాయం చేయనంత కాలం మన జీవితం ఏదో ఒక రోజు బాగుంటుందని ఆశతోటి నేను ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి ఈ రకంగా ప్రజలకు సందేశం ఇచ్చేటువంటి వీడియోలు చేస్తూ, ప్రజానీకాన్ని చైతన్యపరుస్తూ, ప్రజలకు మంచి మేలు చేసేటువంటి ఎన్నో రకాల విషయాలను ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలియజేయడమే నా సంకల్పంగా పెట్టుకున్నాను. తప్పకుండా ఈ యూట్యూబ్ ఛానల్ చూడండి. చూసి మా యొక్క గ్రామాన్ని మీరు ఈ వీడియో ద్వారా